నువ్వు ఎంత కాన్సన్ట్రేషన్ అనేది నీ చుట్టూ ఉన్న పరిస్థితుల మీద పెడతావో అంతగా నువ్వు డిసప్పాయింట్ అయిపోతావు, దేవునికి దూరం అయిపోతావు. ఎంతగా దేవుని మీద నీ ఫెలోషిప్ అనేది, నీ సహవాసం అనేది ఎంతగా నువ్వు డెవలప్ చేసుకుంటావో అంతగా నీకు తెలియకుండానే నీ పరిస్థితులు మారిపోతాయి. నా జీవితంలో నేను పరిష్కారాలు చూసినటువంటి సందర్భాలను నేను వేల మీద లెక్కేసుకుంటే ఎక్కడా నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు జయం రాలేదండి. నేను దేవుని సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు రాలేదు, కన్నీరు గారుస్తున్నప్పుడు రాలేదు. అట్లంటే నేను కార్చిన కన్నీటికి ఎప్పుడో నా జీవితంలో అద్భుతాలు జరగాల్సింది. కానీ దేవుని వాక్యాన్ని విపరీతంగా చదువుతున్నప్పుడు నాకు పరిష్కారాలు వచ్చాయి. కానీ నా ప్రార్థన అన్నది పరిస్థితులు పెట్టిన ఒత్తిడి వలన కలిగిన కన్నీటి వలన జరిగిన ప్రార్థన. కానీ నేను వాక్యం చదవడం ప్రారంభమైన తర్వాత దేవుడు నన్ను ఎలాగ బ్లెస్ చేశాడు, ఎలాగ విడిపించాడు, ఎలాగ విమోచించాడు అన్న ఫెయిత్ అనేది నాలో చిన్నగా రైజ్ అవ్వడం ప్రారంభమైంది. ఆ చిన్నగా రైజ్ అవడంలోనే అనేక పరిష్కారాలు నేను రుచి చూశాను. అట్లని ప్రార్థన చేస్తే దేవుడు జయం ఇవ్వడా అని కాదండి. నేను చేసిన ప్రార్థన ఇలాగు చేయమన్న ప్రార్థనకు సంబంధం లేదు కాబట్టి నా జీవితంలో నేను ఏ అద్భుతాన్ని చూడలేదు. ఇలాగు చేయమని చెప్పిన ప్రార్థన ప్రకారము నేను చేయడం ప్రారంభించడము ద్వారా దేవుని మహోన్నతమైన కార్యాలు నేను చూశాను. ప్రభుకు మహిమ కలుగును గాక. కాబట్టి నీ క్రైస్తవ జీవితాన్ని మత సంబంధమైన, భూ సంబంధమైన జీవితంగా నువ్వు భావించొద్దు. ఇది పరలోక రాజ్య సంబంధమైన, పరలోకపు రాజు నీ ప్రభు అయితే ఆ ప్రభు నీకు ఇచ్చిన ఆజ్ఞ అన్నది నువ్వు తెలుసుకొని ఆ సహవాసంలో నువ్వు వర్ధిల్లడము నేర్చుకో. పరిశుద్ధాత్మని సహవాసము అన్నది నీవు అత్యధికమైన ప్రాధాన్యతనివ్వాల్సినటువంటి స్థితి. ఆ పరిశుద్ధాత్ముడు నీతో సహవాసము కలిగి ఉన్నాడు, నీలోనే ఉండి. ఈ సహవాసాన్ని పక్కన పెట్టి నువ్వు ఏం చేయాలనుకున్నా అది నీ జీవితంలో ఓన్లీ 30%, 40%, 50% రిజల్ట్ని ఇస్తుందేమో. ఒక్కోసారి రిజల్టే లేకుండా పోతుంది. కానీ హోలీ స్పిరిట్ ఫెలోషిప్ అన్నది నువ్వు ఏ రోజు నిర్లక్ష్యం చెయ్యొద్దు. అది ప్రోటోకాల్, అది ఒక రూల్.
ఈ అధికారిని కలవాలంటే ఇలానే కలవాలి, ఆ అధికారి బయటికి రావాలంటే అలానే రావాలి. కాబట్టి ఈ విషయాన్ని ఏ రోజు నెగ్లెక్ట్ చేయొద్దు. వాక్యముతో సహవాసము, పరిశుద్ధాత్మనితో సహవాసము, స్తుతి సహవాసము, కృతజ్ఞత సహవాసము, ఆరాధన సహవాసము, వాక్యాన్ని చదివి నేర్చుకొని ఘనపరిచే సహవాసము, ఇది నీ జీవితంలో అధికమవ్వాలి. దీన్ని నువ్వే డెవలప్ చేసుకోవాలి. పరిశుద్ధాత్ముడు వచ్చి నిన్ను గిల్లి గిచ్చి నిన్ను మీద నీళ్లు పోసి రోజు లేపడు. దీన్ని నువ్వే కమాండ్గా తీసుకోవాలి, నువ్వే నేర్చుకోవాలి, నువ్వే పాటించడానికి నీ శరీరానికి అలవాటు చేయాలి. ఇలా నువ్వు చేయకపోతే, ఇలా నువ్వు ప్రారంభించకపోతే నువ్వు ఏ రోజు కూడా మామూలు వ్యక్తిగానే ఉంటావు తప్ప ఏ రోజు కూడా ఒక అసాధారణమైనటువంటి వ్యక్తిగా లోకానికి వెలుగు, లోకానికి ఉప్పు ఎక్కడ కనపడదండి. పవర్ కట్ ఉన్నట్టుగా మనలోనే వెలుగు కరువై ఉంటుంది, మన జీవితంలోనే రుచి అనేది కరువై ఉంటుంది. నువ్వు లోకానికి వెలుగు, అది నీ క్రైస్తవ జీవితం. ఆయనలో జీవముండెను, ఆ జీవము లోకమునకు. నిజంగా మనం వేసే లైటు నిజంగా లైట్ కాదండి, ఒక జీవితం ద్వారా వెలిగింపబడమే నిజమైన వెలుగు. ఆయనలో జీవముండెను, అది లోకమునకు. ఇప్పుడు చెప్పండి, లోకానికి వెలుగు ఏంటి? లైఫ్. ఏం లైఫ్? పరలోక సంబంధమైన జీవితమే ఈ లోకానికి వెలుగు.